తప్పక తెలియాల్సిన helpline నంబర్లు. చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు తప్పక తెలుసుకోవాల్సిన కొన్ని ఎమర్జెన్సీ helpline నంబర్లు. ఒకటి సున్నా తొమ్మిది ఒకటి ఉమెన్స్ help line. దేశంలో ఎక్కడున్నా అవసరమైన సమయంలో మహిళలు ఈ నంబరుకు కాల్ చేస్తే దగ్గర్లోని పోలీసులు తక్షణమే రక్షణ కల్పిస్తారు. ఒకటి ఒకటి రెండు. అత్యవసరంలో పోలీసులను సంప్రదించాలంటే ఈ నంబరుకు డయల్ చేయాలి. ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిది. గర్ల్స్ చిల్డ్రన్ helpline. అమ్మాయిలు, చిన్నారుల కోసం ఈ helpline నంబర్ పనిచేస్తుంది. ఒకటి ఎనిమిది. గృహహింస. మహిళలకు ఎదురయ్యే గృహహింసను అడ్డుకునేందుకు, రక్షణ కోసం ఒకటి ఎనిమిది ఒకటిను సంప్రదించొచ్చు. ఏడు ఎనిమిది రెండు ఏడు ఒకటి ఏడు సున్నా ఒకటి ఏడు సున్నా. National commission for women. ఆడవాళ్ల పట్ల వివక్ష చూపడం, ప్రభుత్వ పథకాలు అందకుండా చేసినప్పుడు ఈ నంబర్కు డయల్ చేయొచ్చు. ఒకటి నాలుగు ఐదు ఆరు ఏడు. సీనియర్ సిటిజన్ helpline. వృద్ధుల పట్ల ఎవరైనా అనుచితంగా ప్రవర్తించినా, వేధించినా ఈ helpline నంబర్ సంప్రదించొచ్చు. ఒకటి ఐదు ఒకటి సున్నా సున్నా. న్యాయపరంగా ఉచిత సలహాలు, సూచనలను పొందేందుకు ఈ నంబరుకు ఫోన్ చేయొచ్చు. ఒకటి మూడు తొమ్మిది. రైల్వేకి సంబంధించి సమాచారం తెలుసుకునేందుకు, ఫిర్యాదు చేసేందుకు ఈ helpline నంబర్ను సంప్రదించొచ్చు. ఒకటి తొమ్మిది సున్నా ఆరు. ఇండేన్, భారత్ హెచ్పీ గ్యాస్ కనెక్షన్లకు లీకేజ్ సమస్య ఎదురైతే ఈ నంబరుకు డయల్ చేయాలి. ఒకటి తొమ్మిది మూడు సున్నా. Cyber crime help line. Cyber crime గురించి ఫిర్యాదు చేయాలనుకుంటే ఈ నంబర్ను సంప్రదించాలి. ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఐదు తొమ్మిది తొమ్మిది సున్నా సున్నా ఒకటి తొమ్మిది. మెంటల్ హెల్త్, మానసిక సమస్యలకు సంబంధించి సలహాలు, సమాచారం, చికిత్స కోసం ఈ నంబర్లకు ఫోన్ చేయాలి.